వదిలేసిన సినిమాలు ఇంకో హీరోయిన్ చేయవలసి రావడం, లేకపోతే మీరు వస్తుందనుకునే ఛాన్స్ మిస్ అవ్వడం.
లేదు, చాలా సినిమాలు నాకు డేట్స్ లేక వదిలేసాము మేము. పెళ్లి సినిమా నేను చేయాల్సింది, తమిళ్లో స్నేహం కోసం చిరంజీవి సార్ సినిమా ఉంది కదండి, అది తమిళ్లో నట్పుకాగా సిమ్రన్ క్యారెక్టర్ నేను చేయాల్సింది, డేట్స్ లేవు.
నట్పుకాగా.
తెలుగులో ఫుల్ బిజీ ఉండే. కేఎస్ రవికుమార్ సార్ వచ్చేసి ఆ సినిమా తమిళ్లో ఒక సినిమా చేసా అర్జున్ సార్ తోటి నేను. దాని నెక్స్ట్ సినిమా ఆయన నట్పుకాగా చేస్తున్నారు. వచ్చి మా నాన్నకి బాగా క్లోజే, సడన్గా రూమ్కి వచ్చేసి పేపర్ మీద టక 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 డేట్స్ రాసేసి ఇలా పెట్టేసి ఇది నాకు కావాలని టిక్ కొట్టేస్తే ఆయన రిక్వెస్ట్ చేసి, సార్ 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 ఈ ఇందులో డేట్లో ఒక్క డేట్ లేదు సార్, తనకి తెలుగులో ఫుల్ బిజీగా ఉంది. అప్పట్లో తెలుగు మూవీస్ షూటింగ్స్ నేను ఒక రోజుకి 4 మూవీస్ అటెండ్ అయ్యేదాన్ని లోకల్ అయితే.
అబ్బా!
అలాంటిది చెన్నై వెళ్ళాలి, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ట్రావెల్ చేసి నేను చేయాలంటే డేట్స్ కుదిరేది కాదు నాకు. సో అలాగే కొన్ని సినిమాలు, మంచి మంచి సినిమాలు అనుకోకుండా చేయలేని సినిమాలు,
అదే స్నేహం కోసం పోవడం అంటే పెద్ద కాస్ట్లీ మిస్.
కాస్టింగ్ పీస్ అక్కడ వేరేలాగా ఉండేదేమో అప్పుడు, అది చేస్తుంటే అది పెద్ద సక్సెస్ మూవీ అక్కడ.
Costly miss కదా!
సో అలాగా కొన్ని మూవీస్ డేట్స్ లేక చాలా వరకు మిస్ చేశాను.
చిరంజీవితో చేయడం వేరు. అవునా? మిమ్మల్ని బాగా పెయిన్కి గురి చేసిన మిస్ ఏంటి?
మిస్సా? బాగా పెయిన్కి గురి చేసిన అప్పట్లో కాదు, కానీ నాకు మ్యారేజ్ అయిపోయింది. అరుంధతి సినిమా ఉంది కదా, అది నేను అంకుల్ని వేరే అరుంధతి సినిమా పెద్ద సక్సెస్ అయిపోయింది.
అవును.
ఆ తర్వాత 2 years 3 years ఏదో ఫంక్షన్లో మీట్ అయ్యా కోడి రామకృష్ణ అంకుల్ని, పక్కనే కూర్చున్నారు. కూర్చుంటే నేను ఇలా ఇలా అడిగా, ఇలా ఓకే ఏంటి అన్నారు. అంటే అరుంధతి నేను నిజంగా అప్పుడు కరెక్ట్గా ఉండుంటే నాకేమైనా ఛాన్స్ వచ్చేదా అంకుల్ని అడిగాను నేను. మూవీ చూసి I like the character, that poster అని ఇలా చూసి నిన్ను ఎవరే అంత తొందరగా పెళ్లి చేసుకోమన్నారు అన్నారు. అందులో అంటే అన్న అందులోనే ఆన్సర్ ఉంది, వెతుక్కో, చైల్డ్ ఆర్టిస్ట్ కదా నాతో చేసావుగా చాలా సినిమాలు, maybe it would have been, he's not telling that yes నువ్వు ఉండుంటే చేయాల్సిందే అని చెప్పలా, it maybe it would have been అన్నట్టు చెప్పారు. అప్పుడు ఫీల్ అయ్యా, అయ్యయ్యో మిస్ చేశానే అని ఫీల్.
దేని క్యారెక్టర్ మిస్ అయినందుకే పెళ్లి చేసుకున్నదా? దేనికి ఫీల్ అయ్యారు?
రెండు పెళ్లి చేసుకున్నది ఎర్లీగా చేసుకున్నది నాకు తెలుసు, అందరికీ తెలుసు ఎర్లీ మ్యారేజ్ నేను చేసుకున్నది.
రెండు.
బట్ ఇలాంటి సినిమా వస్తుందని తెలుసుంటే ఒక 2 సంవత్సరాలు పోస్ట్ పోన్ చేసేది. ఏమైంది మా ఆయన ఎక్కడ పోయేవాడు, ఎక్కడ పోయేవాడు
అంటే అప్పుడు ఇండస్ట్రీలో చాలా మంది అనుకున్నారండి రాశి అంటే you are, ఇందాక మీరు అన్నట్టుగా you are very close to all of us, ఇటు మీడియాకి కానీ లేకపోతే ఇండస్ట్రీకి కానీ, because మీరు చేసిన క్యారెక్టర్లు కానీ లేకపోతే మీరు చేసిన సినిమాలు, లేకపోతే మీరు మెయింటైన్ చేసిన డిగ్నిటీ ఏదైతే ఉందో దానివల్ల you are loved by everybody.
ఏంటి? అవును అవును,
అందరూ అనుకున్నారు ఏంటి రాశి ఇలాంటి పిచ్చి పని చేసింది, ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవడం ఏంటి ఈ టైంలోనని.
ఈ టైంలో. అవును.
What forced you అండి, మీరు ఎందుకు అంత హేస్టీ డెసిషన్ అది?
లేదు లేదు, నేను అప్పటికే ఒక 1 year నుంచి నేను మ్యారేజ్ చేసుకున్నప్పుడు I'm 22 years old. I started my career as a child artist months పక్కన పెడితే ఒక 2 to 3 years నుంచి చేస్తున్నాను అనుకుందాం. సో 3 ఇయర్స్ నుంచి మీరు 22 ఇయర్స్ వరకు ఏంటి స్పాన్ ఎంత ఉందో?
18 ఇయర్స్.
అంటే తక్కువ స్పాన్ అండి అది. ఇంకెంతకాలం చేస్తాం, పెళ్లి చేసుకోవద్దాం మేము ఇంట్లో. అప్పటికే నేను మా అన్నయ్య తెలియకుండా మా అమ్మకి చెప్పున్నా, అలాగే చూస్తుంది అమ్మ.
సంబంధాలు చూస్తున్నారు.
అవునండి, చూస్తున్నారు. మూడు నాలుగు సంబంధాలు వచ్చినాయి. ఆబ్వియస్లీ అప్పటికి అన్నయ్యకి తెలియదు, ఏంటంటే అన్నయ్య his in to అప్పుడే తను ఏంటంటే ఒక బిజినెస్ స్టార్టింగ్ దాంట్లో బిజీగా ఉండే. ఇది చెప్తే డిస్టర్బ్ అవుతాడని చెప్పి అమ్మకి చెప్పాను నేను. అమ్మ, I think I want get marry, so కొన్ని రోజులు I want to take a break అని చెప్తే she said okay fine. ఎందుకంటే she knew that చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడి వచ్చి ఒక సక్సెస్ చూసి that I just want to take a gap అని చెప్తే అమ్మ చూస్తున్నారు. ఈలోపు unexpectedly I did this ఒక పెళ్ళ ముద్దు రెండో పెళ్ళ ముద్దు సినిమా చేయటం, మా ఆయనతో నాకు పరిచయం అవ్వటం, అటు చూస్తున్నా కానీ తనని ఎందుకు మ్యారేజ్ చేసుకోవాలని అనుకోవడం, డిసైడ్ అవ్వడం అని అన్నీ ఒక 1.5 మంత్లో అయిపోయింది అంతే. జస్ట్ 1.5 మంత్లో మా మ్యారేజ్ అయిపోయింది. సో మార్చిలో, నేను జనవరిలో ఇక్కడ షిఫ్ట్ అయ్యాను సంక్రాంతి తర్వాత 2004లో. మా మ్యారేజ్ ఏప్రిల్ 23న జరిగింది. జస్ట్ మా అమ్మమ్మ వచ్చి ఉండే అప్పుడు. ఒక ఇంటి దాని అయ్యో, వాళ్ళ ఉద్దేశం ఎలా ఉంటుందంటే పెద్దవాళ్ళది, ఒక ఇల్లు కొనుక్కొని సెటిల్ అయిపోయో, పెళ్లి కూడా అయిపోయింది అనుకో, నా పని అయిపోద్ది, అక్షంతలు వేసేస్తా అని. They were just మహాతల్లి ఏ నోటితో అదే నాకు గురుప్రవేశం అయిన అదే ఇంట్లోనే మా మ్యారేజ్ కూడా అయిపోయింది. ఏప్రిల్లో మ్యారేజ్ అయిపోయింది.
గ్రేట్. కానీ హీరోయిన్లు ఇళ్లల్లో, ఎందుకంటే మీరే కదా బ్రెడ్ విన్నర్స్.
అవునవును.
ఒక రకంగా ఎవరికి ఎన్నున్నా బట్ మీరు బాగా అంటే ధనం పెట్టెలు అంటారు చూడు, అట్లాగా మిమ్మల్ని మ్యారేజ్కి ఓకే చేయడం అన్నది ఫ్యామిలీస్లో అంత సులభంగా నిర్ణయం కాదు.
అవును. అవును అవును మాకు అవ్వలేదు. జస్ట్ కొన్ని జరిగినాయి ఇన్సిడెంట్స్. ఆబ్వియస్లీ వాళ్ళు ఏంటి, ఎందుకు ఇప్పుడే ఎందుకు, జస్ట్ 22 ఇయర్స్ నా, 22 అనేది, సో అట్లీస్ట్ ఒక 24, 25 చేసుకోవచ్చు కదా అంటే, no, I just made up my mind. నాకు ఫస్ట్ నుంచి ఒక ఇది ఉంది, నాకు ఇది కావాలి అంటే ఇంక నేను డిసైడ్ అయిపోతే నాకు అది కావాల్సిందే. ఇన్ ఎనీ అదర్ ఆస్పెక్ట్స్ నాకు అది కావాలి, that's it. అది క్వశ్చన్ మార్క్లో తీసుకుందామా, నచ్చింది తీసుకోనా అని అంటే కనుక దాన్ని వదిలేసుకుంటా దొరకకపోతే. కానీ నాకు అది చెయ్యాలి నేను డిసైడ్ అయిపోయానంటే అది జరిగిపోవాలి.
దేనికి, పెళ్లికి డిసైడ్ అయిపోయారా, ఇతన్నే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయిపోయారా?
పెళ్ళికి ఆల్రెడీ డిసైడ్ అయిపోయా. వన్ ఇయర్ నుంచి I made up my mind, I want to get marry. But when I enter into his life, Nivas మా ఆయన లైఫ్లోకి ఎంటర్ అయ్యి చేసుకుంటాను అని నేను చెప్పిన తర్వాత, when we both decided that we want to get into one separate life, marriage లైఫ్కి ఎంటర్ అవుదాం అనుకున్నప్పుడు మేడప్ కదా అది కూడా.
Of course.
Of course, I don't want to word మాట తప్పడం నాకు చాలా నచ్చదు నాకు.
మాట ఇస్తే తిరుగులేదు.
అలా ఉంటే బాగుంటుందని నా ఫీలింగ్.
బాగుంటుంది 100%.
ఎందుకంటే ఏదన్నా నాకు తప్పక ఏదన్నా ఆబ్వియస్లీ కొన్ని మనం తప్పాల్సి వచ్చింది, తప్పుతాం కొన్ని situations, but it is all our fate. But తెలిసి తెలిసి నేను అడిగిన ఒక వ్యక్తిని, ఆబ్వియస్లీ ఆయన వచ్చి ఎవరో అవును, నేనే అడిగాను.
మీరే అడిగారా?
సో ఒక అసోసియేట్ ఎంత ఏ ధైర్యం చేసి వచ్చి పెళ్లి చేసుకుంటారా మేడం అని అడుగుతారా? మీరు చెప్పండి, మీరు సీనియరే కదా.
అవును, అదే నాకు ఆశ్చర్యంగా ఉంది.
అడుగుతారా? నేను అడిగాను. అడిగిన తర్వాత అదంతా అయిపోయిన తర్వాత చేసుకుందామని డిసైడ్ అయిన తర్వాత ఇంట్లో చెప్పాను నేను. ఇంట్లో అడిగి నేను డిసైడ్ చేయాల, డిసైడ్ అయ్యి ఇంట్లో చెప్పాను.
డిసైడ్ చేసుకుని
సో అది ఒక 1 month మాకు ఒప్పేసుకున్నారు. అమ్మ ఒప్పేసుకుంది, because she knew that what I'm. లేదు, she made up her mind.
మొండిది ఎలాగ మాట వినదు.
కొన్ని విషయాలు, అన్నీ కాదు, కొన్ని విషయాలు కొంచెం మొండిగా ఉంటాను. So let she took a decision.
కానీ ఇంట్లో అడగలేదండి మిమ్మల్ని, నువ్వు ఇంత పెద్ద హీరోయిన్వి, ఇంత పెద్ద సినిమాలు చేసావు, అతనికి ఏం ఇమేజ్ ఉంది, జస్ట్ ఒక అసోసియేట్ ఎడిటరు డైరెక్టర్ ఏముందని అని మన ఇళ్లలో సినిమా డైలాగులు కూడా ఉంటాయి కదా సినిమా సీన్స్ లో.
అప్పటికప్పుడు మీకు అదే ఏంటిది స్క్రిప్ట్ లేని డైలాగులు, మనకి స్క్రిప్ట్ ఉంటుంది, రాసుకుని మాట్లాడతాం. అప్పుడు స్క్రిప్ట్ కూడా అవసరం లేదండి, ఆన్ the spot వచ్చేస్తుంటాయి డైలాగులు.
చెప్పలేదా డైలాగులు ఎవరు ఇంట్లో?
<laughs> మా ఇంట్లో చెప్పారు, వాళ్ళ ఇంట్లో ఆబ్వియస్లీ, because వాళ్ళకి ఏంటంటే ఒక షాకింగ్ న్యూసే ఉంటది కదా.
మరి రాశిలాంటి హీరోయిన్ కోడలు అయిపోతున్నదంటే మరి
మావయ్య గారు there all government employees వాళ్ళంతా కూడా. ఈయన ఒక్కరు ఇటు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఇక్కడ క్రేజీ ఈయనకి, చిన్నప్పటి నుంచి సినిమాలు అంటే పిచ్చి, సినిమాకి రావాలి అనేది. వాళ్ళందరూ వెల్ సెటిల్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అండి అక్కడ. సో ఇలా ఇంట్లో అడిగారు ఆబ్వియస్లీ. అడిగినప్పుడు నేను అన్నాను, నేను అంతేం ఆలోచించలేదు. ఇప్పుడు నేను పెద్ద సినిమాలు సక్సెస్ అయ్యాను కాబట్టి నేను రాశిని అయ్యాను. ఇప్పుడు మీరు స్టార్టింగ్లో ఇంట్రోలో ఒక మాట అన్నారు, అందరు చైల్డ్ ఆర్టిస్టులు సక్సెస్ అవ్వలేదు, కొంతమంది గాయబ్ అయిపోయారు. అలాగ అయిపోయి ఉంటే ఇప్పుడు సక్సెస్ అయ్యావు కాబట్టి ఎస్ నాకు ఒక ఇమేజ్ పర్సన్ కావాలని ఆలోచిస్తున్నావు. సక్సెస్ అవ్వపోయి ఉంటే అంటే ఈయన మనిషి కదా, అప్పుడు ఈయన అసోసియేట్ అయినంత మాత్రం ఒక హీరోయిన్ పెళ్లి చేసుకోకూడదా, తప్పేంటి?
మరి
ఇవాళ అసోసియేట్సే కదండి రేపు డైరెక్టర్ అయ్యేది.
ఎగ్జాక్ట్లీ.
ఆబ్వియస్లీ నేను చూస్తున్నాను చాలా మందిని, ఇప్పుడు పెద్ద పెద్ద డైరెక్టర్స్ అందరూ నా సినిమాలో అసోసియేట్గా చేసిన వాళ్ళే.
ఎవరెవరు చెప్పండి?
చాలా మంది ఉన్నారు, నేను చెప్పను.
అది బాగుంది. అదేంటి అది శాంతి ఏదో చెప్పినట్టుంది. వాళ్ళు అసోసియేటెడ్ పెద్ద డైరెక్టర్ లేరు కదా, ఫ్లాప్ డైరెక్టర్ అయితే బాధపడాలి.
ఆబ్వియస్లీ అందరూ కొంచెం డిస్కరేజ్గా మాట్లాడినా ఇద్దరు మాత్రం నన్ను నాకు కరెక్ట్గా నా గురించి బాబురావు గారికి చెప్పారంట. ఆబ్వియస్లీ మీరు అడిగినట్టు ఏంటి అసోసియేట్ చేసుకోవడం ఎందుకు, మామూలుగా తనకి ఎంతమంది అంటే ఇలాగే అంటున్నారు సార్ అందరూ. బాబురావు గారు వెళ్ళి కోడిరామకృష్ణ అంకుల్ తోటి అంటే ఆయన he knew మీ చిన్నప్పటి నుంచి ఎన్నో సినిమాలు ఇంట్లో పెరిగిన పిల్లలాంటి దాన్ని. తప్పేంటి బాబురావు, ఇప్పుడు నేను దాసరి సార్ దగ్గర నేనే అసోసియేట్ని, నేను ఇప్పుడు డైరెక్టర్ని అయ్యాను, పెద్ద సినిమాలు చేశాను. ఏమో రేపొద్దున్న అబ్బాయి నాకంటే పెద్ద డైరెక్టర్ అవుతాడేమో, అప్పుడు మీలాంటి వాళ్ళందరూ నోరు మూసుకోవాలి, ఓకేనా? This is what he said. And also Muthyala Subbaiah uncle ఆయన కూడా అదే చెప్పారు. సో నాకు ఆయనలో డైరెక్టర్ కనిపించారా, ఆయన రేపొద్దున పెద్ద సక్సెస్ఫుల్ డైరెక్టర్ అయిపోతాడని ఒక ఏంటంటే ఒక ప్రణాళికలు వేసుకున్నంత పెళ్లి చేసుకోలేదు. నాకు పెళ్లి చేసుకుంటారని అనిపించింది. I believe that he's a good human being by God's grace. Touch 21 years నుంచి నేను ఆయనతో ట్రావెల్ చేస్తున్నాను.
చాలా సంతోషం, వెరీ హ్యాపీ, వెరీ హ్యాపీ. ఎందుకంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.